Telangana రాష్ట్రంలో మరో ట్రావెల్స్ బస్సు దగ్ధమైంది. విజయవాడ హైదరాబాద్ రహదారి అరవై ఐదుపై నల్గొండ జిల్లా చిట్యాల మండలం పిట్టంపల్లి వద్ద విహారీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ట్రావెల్ బస్సులో ఉన్నట్టుండి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో డ్రైవర్ వెంటనే అలర్ట్ అయ్యాడు. ప్రయాణికులను సమాచారం ఇచ్చాడట. ఈ తరుణంలోనే వెంటనే బస్సు అద్దాలు పగలగొట్టి బయటకు దూకేశారు ప్రయాణికులు. అంతలోనే బస్సు పూర్తిగా దగ్ధమైందని చెబుతున్నారు. మరోవైపు కొంతమంది ఎమర్జెన్సీ డోర్తో బయటకు వచ్చి ప్రాణాలు కాపాడుకున్నారు. హైదరాబాద్ నుంచి నెల్లూరు వెళ్తుండగా ఈ సంఘటన జరిగింది. ఈ ప్రమాదం జరిగిన సమయంలో ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో మొత్తం ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు ఉన్నారు. అయితే ప్రమాదం జరిగిన నేపథ్యంలో ప్రయాణికులంతా సురక్షితంగా బయటపడటంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. రెండు ఫైర్ ఇంజన్లు సంఘటన స్థలానికి చేరుకోక ముందే బస్సు పూర్తిగా దగ్ధమైనట్లు తెలుస్తోంది.
దూరంగా ఉండండి అన్న.
అన్న అందరు దిగారా?
అన్న దూరంగా ఉండండి అన్న, బండి తీసుకోండి, దూరంగా ఉండండి. బ్యాంక్ ట్యాంక్ ఫుల్ ఉంది అన్న, ట్యాంకు మళ్ళా అందరు దిగింది అనుకో చాలా దూరం వస్తుంది అన్న. బస్సులో ఇంకెవరైనా ఉన్నారని చూడండి అన్న.
అన్న మన బ్యాగులు క్యాబిన్లో బ్యాగులను బయట వేసుకన్నా.
బంగారం ఉందన్న దాంట్లో. ఆగన్నాడు ఆయన, అప్పుడే ఉన్నాడన్న. లోపలంతా మొత్తం పొగన్నా.
పదిలో బ్యాగులు చూడవా అన్నా?
అరే
బంగారం ఉందన్న దాంట్లో. దాంట్లో దాంట్లో అవతల దాంట్లో అవతల అవతల దాంట్లో ఇచ్చే బ్యాగులు ఇచ్చే బంగారం ఉందన్న దాంట్లో.
ఆగన్నాడు ఆయన, అప్పుడే ఉన్నాడన్న. లోపలంతా మొత్తం పొగన్నా.
పదిలో బ్యాగులు చూడవా అన్నా?
అరే దూరంగా ఉండండి అన్న.
అన్న అందరు దిగారా?
అన్న బండి ఎవరు లేరుగా? మీరు దూరంగా బండి బాబాయ్, తగలబడుతుంది.
అన్న దూరంగా ఉండండి అన్న, బండి తీసుకోండి, దూరంగా ఉండండి. బ్యాంక్ ట్యాంక్ ఫుల్ ఉంది అన్న, ట్యాంకు మళ్ళా తెలియదు అనుకో చాలా దూరం వస్తుంది అన్న. బస్సులో ఇంకెవరైనా ఉన్నారని చూడండి.